అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఐఎంఎల్ డిపో వద్ద మంగళవారం సాయంత్రం 4 గంటల 25 నిమిషాల సమయంలో అనంతపురం రూరల్ సిపిఎం పార్టీ మండల కార్యదర్శి రామాంజనేయులు ఆధ్వర్యంలో భారతదేశంలో మైనార్టీలపై దాడులను అరికట్టాలంటూ కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. అనంతపురం రూరల్ సిపిఎం పార్టీ మండల కార్యదర్శి టి రామాంజనేయులు మాట్లాడుతూ, అనంతపురం రూరల్లోని సోమలదొడ్డి సమీపంలోనే ఉన్న ఐఎంఎల్ డిపో వద్ద మైనార్టీలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ నేడు కరపత్రాలను విడుదల చేయడం జరిగిందని, భారతదేశంలో మైనార్టీలపైన రోజు రోజులకు కొన్ని పార్టీలు దాడులు చేయిస్తున్నారని, వాటిని అన్నింటినీ అరికట్టాలన్నారు. అదేవిధంగా బంగ్లాదేశ్లో మైనార్టీలు హిందువులపైన దాడులు చేయడాన్ని కూడా సిపిఎం పార్టీగా తాము ఖండిస్తున్నామని, భారతదేశంలో ఈ విధంగా మతాల పేరుతో మనుషులపైన దాడి చేయడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని, వీటిపైన ప్రజలకు అవగాహన కల్పించేందుకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కరపత్రాలను విడుదల చేస్తున్నామని అనంతపురం రూరల్ సిపిఎం పార్టీ మండల కార్యదర్శి రామాంజనేయులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎంఎల్ డిపోకు సంబంధించిన కార్మికులంతా కూడా పాల్గొన్నారు.